రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము దేవునికి ఆయన వాక్కుకు చెవియొగ్గాలి. ఎప్పుడైతే దేవునికి ఆయన వాక్కుకు మనము చెవి యొగ్గుతామో మనము బ్రతుకుతామంట. ఆయన మనతో నిత్య నిబంధన చేస్తాను అని చెప్పాడు. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపిస్తాను అని చెప్తున్నాడు. అంటే ఈ మాటను, ఈ సత్యవాక్కును గనక వింటే మనలో విశ్వాసం పెరుగుతుంది. ఎప్పుడైతే మనలో విశ్వాసం పెరిగిందో మనము క్రీస్తును స్వంత రక్షకుడిగా అంగీకరిస్తాము. కాబట్టి మన ప్రతి పాపము కూడా పరిహరింపబడుతుంది. దాని ద్వారా నిత్య మరణం నుంచి మనము తప్పించబడి మనము బ్రతుకుతాము. మనము ఈ మాట ప్రకారం విని నడుచుకుంటే నిత్య జీవాన్ని పొందుకుంటాము. అంటే నిత్య నరకాగ్ని నుంచి బయటపడతాము. ఆ రీతిగా యుగయుగములు మనము జీవించు వారముగా ఉంటాము. దానిని దేవుడు ముందుగానే మనకు తెలియపరిచాడు. అందుకే తన వాక్కునిచ్చాడు. ఆ వాక్కును వినమంటున్నాడు, ఆ వాక్యమును చదవమంటున్నాడు. దాని ద్వారా మనము విశ్వాసాన్ని పెంపొందించుకుంటాము. ఆ విశ్వాసంతో మనము ముందుకు సాగిపోతూనే ఉంటాము. దాని ద్వారా మనము నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాము. మరి ఆ రీతిగా మనతో ఆయన నిత్య నిబంధన చేశాడంట. మీరు నా కుమారుని అందు విశ్వాసముంచు ప్రతివాడు కూడా నశింపక నిత్య జీవము పొందుతాడు అన్నట్లు తండ్రి దేవుడు మనతో నూతన నిబంధనను తన కుమారుని ద్వారా చేశాడు. కాబట్టి ఆ నిబంధన ఇప్పుడు మనకు స్థిరపరచబడి ఉన్నది. మరి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారి ద్వారా ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించుట ద్వారా మనమందరము కూడా నిత్య మరణము నుంచి తప్పించబడ్డాము. ఆ నిత్య నరకాగ్ని నుంచి శాశ్వతమైనటువంటి జీవములోనికి మనము దాటిపోతామన్నమాట. ఆ రీతిగా మనమందరము కూడా చనిపోకుండా బ్రతుకుతాము. మానవుడిగా ఒకవేళ శరీరానికి ఆ యొక్క చావు ఉండవచ్చు, కానీ ఆత్మకు చావు మరణము అనేది లేనే లేదు. మరి ఆత్మ చక్కగా జీవిస్తూనే ఉండి చిరకాలము దేవుని సన్నిధానంలో ఉండాలంటే మనము కుమారుడైనటువంటి యేసు యొక్క మార్గాన్ని అనుసరించాలి. ఎందుకంటే ఆయనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఆ వాక్కును మనం అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయనలో ఉన్న జీవం మనలో ప్రవేశించి మనలను నిత్య మరణం నుంచి తప్పిస్తుంది. ఆ రీతిగా నూతన నిబంధన మనతో చేశాడు. దావీదుకు చూసిన చూపిన శాశ్వత కృపలు మనకు చూపించేస్తున్నాడు అనమాట. అంటే దావీదు మరి మానవుడిగా కొన్ని పొరపాట్లు తప్పులు చేసినా సరే దేవుణ్ణి విడిచిపెట్టకుండా విశ్వాసంలో మరి కొనసాగినప్పుడు దేవుడు అతన్ని శుభ్రపరిచి ఆ మలినముల నుంచి, శరీర బలహీనతల నుంచి అతన్ని విడిపించి, అతన్ని హెచ్చించి, అతన్ని గొప్పగా స్థిరపరిచి అతని యొక్క రాజ్యాన్ని స్థిరపరచడమే కాకుండా శాశ్వతమైనటువంటి కృపను అతనికి ఇచ్చేశాడు. ఈ రీతిగా దేవుడు దావీదును ఎంతగానో హెచ్చించాడు. మరి అందుకే దావీదు కుమారుడిగా కూడా ఆయన పిలువబడ్డాడు. ఈ రీతిన మనమందరము కూడా అద్భుతమైనటువంటి ఆయన కృపలను పొందుకుంటూ ముందుకు సాగిపోదాము. ఆయన చేసిన నిత్య నిబంధనను స్థిరపరచుకుందాము. మరి ఆయన యొక్క వాక్కును అనుసరించి నడుచుకుందాము. ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా. అద్భుతమైనటువంటి రీతిలో నీవు మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి వందనాలు. నీవిచ్చిన ఇంకొక గొప్ప వాక్కును బట్టి వందనాలు. నీ వాక్కు మాకు ఆదరణ కలిగిస్తుంది, విశ్వాసాన్ని మాలో పెంపొందింపజేస్తుంది. కాబట్టి అలాంటి వాక్కుతో మమ్మల్ని దర్శిస్తున్నందుకు వందనాలు. మరి నీ యొక్క భక్తుడైనటువంటి దావీదుకు చూపిన శాశ్వత కృపలు మాకు చూపించి మేము నీ వాక్కు ప్రకారం నడుచుకొని నీ సన్నిధానంలో నిందారహితంగా నడుచుకుంటూ అద్భుతమైనటువంటి రీతిలో మరి నీవు ఇచ్చేటువంటి ఆ నిత్య జీవాన్ని పొందుకొని నరకాన్ని తప్పించుకోవటానికి ప్రతి ఒక్కరి మీద నీ యొక్క కృప శాశ్వతంగా నిలిచి నిత్య నిబంధన మాకు స్థిరపరచవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.